మిత్రులారా, వీడియో స్కిప్ కాకుండా వినండి. ఈ వీడియో మాట్లాడితే కొందరు సూరన్న నువ్వు రేవంత్ రెడ్డికి ఎంత కమ్ముడు పోయినా అంటారు, కొందరు రేవంత్ రెడ్డి మనిషి సూరన్న అంటారు, కాంగ్రెస్ మనిషి సూరన్న అని మీరు అనొచ్చు. కానీ వాస్తవాలు చెప్తున్నా, my humble request, ఖచ్చితంగా ఈ వీడియో వినండి, ఇతరులకు షేర్ చేయండి. కాళేశ్వరం మీద విపరీతంగా చాలామంది వీడియోలు చేశారు. ఈరోజు నేను కూడా మాట్లాడుతున్నా. ఏంటి ఇష్యూ అసలు? నిన్నటికి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ కాళేశ్వరం ఏదైతే ఘోష్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో ఆ రిపోర్ట్ మొత్తం మేము సిబిఐకి సమర్పిస్తున్నాం, ఇక మొత్తం మాకు సంబంధం లేదు, మొత్తం సిబిఐ దీన్ని ఎంక్వైరీ చేస్తా అని చెప్పిండు. అంటే ఈ నథింగ్ బట్ రేవంత్ రెడ్డి గారు చేతులు దులిపేసుకున్నాడు. మీరు బాగా లాజిక్ ఆలోచించండి. ఇక్కడ నేను చెప్తా, ఘోష్ కమిషన్ ఒకవైపు పెడదాం, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు పెడదాం, తర్వాత ఇదేంది మన సిబిఐ కూడా పెడదాం, ఇక్కడ ఇంకా ఇక్కడ ఏపీ పాలిటిక్స్ రాస్తా, ఏపీ పాలిటిక్స్ కూడా రాస్తా. ఇవన్నిటికీ సంబంధం ఉంటుంది మిత్రులారా, మీరు బాగా జాగ్రత్త వినండి. ఇప్పుడు ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా ఏర్పడ్డది. దాదాపు ఎన్నో లక్షల కోట్ల అప్పు జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. దానికి కారకులు ఎవరు, కర్త కర్మ క్రియ ఎవరు అని బాగా పరిశీలిస్తే ఈ కల్వకుంట్ల కుటుంబం దానికి కారణం. నేను ఎన్నోసార్లు చెప్పా, ఈ కల్వకుంట్ల దొంగల్ని అరెస్ట్ చేసి తీహార్ జైలుకి పంపించాలి, వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినని చెప్పా. తెలంగాణ బాగా గమనించ మిత్రులారా, ఏ ఒక్కరికి కూడా ఉద్యమకారులకు టికెట్ ఇచ్చిన దాఖలు లేవు వాళ్ళ పార్టీలో, అస్సలు లేవు. ఉన్నాయా? తెలంగాణ రాష్ట్రం వీళ్ళు అప్పుల పాలు చేయలేదా? ఎందరికీ ఫామ్ హౌస్ లేవు చెప్పండి? ఈ మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎందరికీ ఫామ్ హౌస్ లేవు చెప్పండి? చిన్న చిన్న స్కీము, దళిత బంధు లాంటి దరిద్రమైన స్కీములు చేసిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రు వాళ్ళు? వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిండ్రు. Yes or no? Absolutely perfect. ఒప్పుకోండి, నిజాలు మీరు జీర్ణించుకోలేరు కానీ ఒప్పుకోండి. ఘోరాతి ఘోరంగా అప్పుల పాలు చేసిండ్రు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కొన్ని లక్షల కోట్ల అవినీతి చేసింది వాళ్ళు. దీన్ని బట్టి మా సిర్పూర్ నియోజకవర్గం కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఈ నియోజకవర్గం 7 ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో 7 నియోజకవర్గాలకు విపరీతమైన అన్యాయం ఏర్పడ్డది. మా ప్రాణహిత చేవెళ్ళ తుమ్మిడిహేటి వద్ద నిజంగా అక్కడ ప్రాజెక్ట్ అయితే కనుక 2 లక్షలకు ఎకరాల నీళ్ళు అందేది. మొత్తం సర్వనాశనం చేసిండు. దొంగ లీడర్లు కూడా సిర్పూర్ ఉన్నారు కాబట్టి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఎంత దుర్మార్గం ఇది. వాళ్ళు మొత్తం నాశనం. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిందంటే, అరే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో మనం ఏమన్నా దాన్ని మనం పునరుద్ధరించి వాళ్ళు దాన్ని కట్టినామనుకో మాకు డబ్బులు రారని చెప్పేసి వాళ్ళు కాళేశ్వరం షిఫ్ట్ చేసింది దాన్ని.
షిఫ్ట్ చేసి అక్కడి నుంచి కమిషన్, ఇక మొత్తం కమిషన్ దంచుకొని లక్షల కోట్లు అప్పు చేసిండు, మొత్తం రాష్ట్రం నాగం చేసిండు. నగ్న సత్యం ఇది. అయితే ఇది ఘోష్ కమిషన్ మొత్తం వందల పేజీలు డాక్యుమెంట్ సృష్టించి వందల పేజీలు మొత్తం వాళ్ళ లెటర్ రాశారు, ఎప్పటికప్పుడు సమర్పించారు వాళ్ళు కోర్టుకు కూడా. ఇగో కేసీఆర్ గింత అవినీతి చేసిండు, బీఆర్ఎస్ గింత అవినీతి చేసిండు అని చెప్పేసి, వీళ్ళేమో అవినీతి చేయలేని చెప్పడం, వాళ్ళే అవినీతి అని చెప్పడం, మొత్తం మొత్తం ఈ విషయం చాలా వచ్చింది. అయితే ఇప్పుడు ఏమైనాడు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీలో, ఇది మేము ఖచ్చితంగా సిబిఐకి ఇస్తామని చెప్పిండు. సిబిఐ దర్యాప్తు చేయాలి. ఇక్కడనే అతి పెద్ద ట్విస్ట్ ఉంది మిత్రులారా. సిబిఐకి కనుక ఇస్తే, ఇప్పుడు సిబిఐకి కనుక ఈ కాళేశ్వరం, ఓకేనా, ఈ కాళేశ్వరం ఇష్యూని సిబిఐకి ఇస్తే కనుక ఏమంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు సిబిఐ ఎవరి చేతిలో ఉంటుందో చెప్పండి. మొత్తం ఎవరి చేతిలో ఉంటుంది సిబిఐ? కేంద్ర పరిధిలో ఉంటుంది. కేంద్ర పరిధిలో ఉన్న సిబిఐ ఇప్పుడు బీజేపీ నథింగ్ బట్ ఇక బీజేపీ పరిధిలో ఉంటుంది అనుకోండి. కేంద్రం అంటే నథింగ్ బట్ బీజేపీ, ఇక సెంట్రల్ బ్యూరో అంటే ఇక ఏమంటే ఇక బీజేపీ ఇన్వెస్టిగేషన్ అనుకోండి. ఇది సిబిఐ అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తారు వాళ్ళు. ఒకటే మరి, ఏ కేసీఆర్ నీ ఆయుధాలు మొత్తం నా చేతులు ఉన్నాయి, నీ స్కాములన్నీ నా చేతులు ఉన్నాయి, బిడ్డ నువ్వు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తావు అనుకో, ఓకే, లేదనుకో నీ కథ గోవింద. విలీనం చేయి. ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ ఏపీలో అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఏపీలో ఎట్లయింది, జనసేన ప్లస్ టీడీపీ రెండు కలిసి ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు అయినప్పటికీ అంత ఎవరు సపోర్ట్ చేసిండ్రు కేంద్రంలో? మోడీకి సపోర్ట్ చేసిన మోడీ ఏమైంది చెప్పండి, ఇప్పుడు పీఎం అయ్యిండు. ఇప్పుడు ఏపీ చేతిలోనే విపరీతంగా రాజకీయాలు నడుస్తున్నాయి. చంద్రబాబు ఊ అంటే మోడీ ఉండాలి, వద్దు అంటే పోవాలి మోడీ, అట్లున్నది కథ. ఎందుకంటే విపరీతంగా అక్కడ ఎంపీ సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అట్లా అక్కడ జరుగుతుంది. అదే తరాలు ఇప్పుడు ఏపీ తెలంగాణలో జరుగుతుంది. బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ కలిసి ఇక్కడ పార్టీ ఇప్పుడు అధికారం రావాలంటే వీళ్ళకి ఒకటే పరిహారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పగించింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏం చేయాలంటే నిజంగా బీఆర్ఎస్లో విలీనం చేస్తే మాత్రం ఇంకో బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇగో కాళేశ్వరం మీద కేసులు అయినాయి కాబట్టి వీళ్ళ స్కామ్లను దాచిపెట్టుకోవడానికి ఇగో విలీనమైనని మళ్ళీ ఇట్నే ఎవరు చెప్తారు, రేవంత్ రెడ్డి మళ్ళీ ఇట్నే చెప్తాడు. మేము కాళేశ్వరం రిపోర్టు కేంద్రాన్ని పంపిస్తే ఇప్పుడు కేసీఆర్ ప్లస్ మోడీ ప్లస్ కేటీఆర్ హరీష్ రావు వీళ్ళంతా ఒకటైండు, ఇప్పుడు విలీనమాట అంటే కాళేశ్వరం స్కామ్ జరిగిన నిజమే, అందుకే విలీనమైన ఇట్లా కూడా చెప్తారు రేవంత్ రెడ్డి. అంటే కరెక్ట్ బుల్లెట్ దింపిండు రేవంత్ రెడ్డి వీళ్ళకి. ఇప్పుడు ఇట్లా జరగలేదు అనుకో, ఏంది ఇప్పుడు విలీనం కామని చెప్పిన అనుకో కథం, కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు వీళ్ళు ముగ్గురు తీహార్ జైల్లో వెళ్తారు, బరాబర్ తీహార్ జైల్లో వెళ్తారు. దీంట్లో కరెక్ట్ ఈటెలు తప్పించుకున్నాడు, అప్పటి ఫైనాన్స్ మీద ఈటెల తప్పించుకున్నాడు. ఈటెల ముందే బీజేపీ ఉన్నాడు, ఈటెలకు నష్టం లేదు దీంట్లోకి. ఎవరికి నష్టం? వీళ్ళకి నష్టం. హరీష్ రావు కేటీఆర్, హరీష్ రావు కేటీఆర్కి కేసీఆర్కి. కవితకు నష్టం లేదు, ఎందుకంటే ఆల్రెడీ జైల్లో ఫుడ్ తినొచ్చింది, బయట ఉన్నది. ఇప్పుడు బీసీ నాన్న ఎత్తుకున్నది, కేటీఆర్ ఫ్యామిలీ మీద చిచ్చులు పెడతాం కాబట్టి ఆమెకి నష్టం లేదు. ఎవరికి? వీళ్ళకి నష్టం. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది? పొత్తు పెట్టుకుంటుందా? పొత్తు పెట్టుకుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏమైనా ప్రచారం చేస్తుంది? ఇగో వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు ఎందుకంటే వీళ్ళ స్కాములను కాపాడుకోవడం అని చెప్తుంది.
కాంగ్రెస్ పార్టీ బరాబర్ చెప్తుంది. స్కామ్లను కాపాడుకోవడం కోసం, జైల్లో నుండి జైల్లో వెళ్లకుండా చేయడం కోసము నేనేమో సీబీఐ మీద మంచి నమ్మకంతో ఇస్తే వీళ్ళేమో పొత్తు పెట్టుకున్నాడు అని సీబీఐ రిపోర్ట్ ఏమిస్తుంది? కాళేశ్వరం స్కామ్లు జరగలేదు ఇస్తుంది, అంతేగా. అట్లా ఇచ్చిందని వీళ్ళు పొత్తు పెట్టుకున్నట్టే. లేదు మేము కలవం, మాది ప్రజా పోరాటం, మేము ప్రజల కొరకు చేస్తామంటే ఇక జైల్లో ఫుడ్ తింటారు. వీళ్ళని చెప్తున్నా కదా, 2027లో జైల్లో వేస్తారు మిత్రులారా. ఇది ఈ వీడియో సేవ్ చేసుకోండి. 2027 సంవత్సరం వీళ్ళని జైల్లో వేస్తారు. ఎవరిని? హరీష్ రావుని వేస్తాడు, ప్లస్ కేటీఆర్ని, ప్లస్ కేసీఆర్, ఈ ముగ్గురిని 2027 సంవత్సరం జైలు వేస్తారు. సూరన్న ఏంది ఇప్పుడు ఎందుకు వేయరనొచ్చు మీరు. ఇప్పుడు వేయరు. ఇప్పుడు వేస్తే 6 నెలల బయటకు వస్తారు. ఇప్పుడు వేస్తే సింపతి పెరుగుతుంది బీఆర్ఎస్కి. ఏం పెరుగుతుంది? ఈ 6 గ్యారెంటీ అమలు కాలేదు, అనవసరంగా వీళ్ళని జైల్లో పెట్టిండ్రు ఇప్పుడు అని అంటారు. వాళ్ళు జైల్లోకి వెళ్ళి 6 నెలల బయటకు వస్తారు, మళ్ళీ సింపతి పెరుగుతుంది, వాళ్ళు మళ్ళీ గద్దె నెగ్గుతారు. 2027లో జైలు వచ్చిందనుకో బరాబర్ 1 ఇయర్ ఉంటారు వీళ్ళు జైల్లో. 1 ఇయర్ ఉంటే ఎలక్షన్ 2027లో ఎమ్మెల్యే ఎలక్షన్ రావచ్చు. 20 ఎలక్షన్ అనుకో ప్రచారం అయినా వీళ్ళ కార్యకర్తలు ఉండరు, ప్రచారం చేయడానికి కూడా వీళ్ళ కార్యకర్తలు ఉండరు. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ అందరు జైల్లో పోతారు. అప్పుడు ఎవరి మధ్య ఫైట్ జరుగుతుంది? బీఆర్ఎస్కి బీఆర్ఎస్ జీరో అయిపోతుంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యనే బాగా ఫైట్. పొత్తు.